రెంటచింతల మండలం జెట్టిపాలెం గ్రామానికి చెందిన మీ సేవా కేంద్రానికి ఫేక్ అడంగలిచ్చారని గతంలో సీజ్ చేశారు. దీంతో మీ సేవా నిర్వాహకుడు హసన్ వలీ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో శనివారం జేసీ శ్రీధర్ ఆదేశాల మేరకు ఆర్టీఓ మురళి గురజాల రెవెన్యూ కార్యాలయానికి నిర్వాహకుడు హసన్ వలీని పిలిపించి విచారణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో రెంటచింతల తహసీల్దార్ రాములు నాయక్, మీసేవా జిల్లా మేనేజర్ స్వర్ణసింగులు పాల్గొన్నారు.
నువ్వు తప్పు చేయనోడివైతే నీ దగ్గర ఉన్న రికార్డు కరెక్ట్గా అయితే నువ్వు పోయి పెట్టించుకో. ఎవరు వద్దన్నారు?
నాకు చెప్పారు సార్,
ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు అయినా మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం తహసీల్దార్ యాక్ట్ చేస్తారు. నువ్వు ఎట్లా యాక్ట్ చేస్తావు నాకు అర్థం కాలేదు. అంటే పద్ధతి ప్రకారమే కదా నీకు ఒక అప్లై చేసావు, వాళ్ళు స్క్రీనింగ్ చేసుకున్నారు, నీకు ఎంక్వైరీ చేస్తే కానీ నువ్వు ఏది మీసేవ ఆపరేటర్గా చేయడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు ఇచ్చారు నీకు? గవర్నమెంట్ ఇచ్చిందా లేకపోతే నువ్వు సొంతగా పెట్టుకున్నావా చెప్పు.
గవర్నమెంటే ఇచ్చారండి.
ఇచ్చారు. ఇచ్చినప్పుడు దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి కదా.
500 పైనే ఉంది సార్. 5900, 7900 ఉంది సార్. ఇది డిజిటల్ కోడ్, ఇది సెక్యూరిటీ కోడ్ సార్. ఇది తీసేస్తే 7900 తర్వాత అంటే 500 కట్ట తర్వాత కొన్ని సార్ ఇచ్చి ఉంటే పడదు కాదు, డిస్టిక్లో ఏ సెంటర్ ఇచ్చినా తెలియదు సార్.
లక్ష్మి గారు పడలేదనంటే మా కూడా రావు ఒక్కోసారి 6 నెలల జీతాలు, మున్సిపాలిటీ వాళ్ళకి రావు, పంచాయతీకి రావు.
మండలంలో 11 ఊర్లు ఉంటే 9 ఊర్లు ఎంఆర్ఓ గారు కేసులు వచ్చింది.
నీకు మిగతా ఏమైనా వస్తాయిగా.
అలా అన్ని అలిగేషన్ అంతకుముందే సార్, అన్ని పక్కన పెట్టేశాను సార్, అన్ని పక్కన పెట్టేశారు.
ఇది ఎప్పుడు ఇది ఎప్పుడు ఇది నా దగ్గర ఉన్నాయి కదా, ఈయన రాకముందు నా దగ్గర ఉన్నాయి కదా నీ సెంటర్ మీద.
నేను జనవరిలో వచ్చాను సార్.
సరే, ఈ మీ సేవలో ఏదో జరుగుతూ ఉంటే ఏదో అదేనని వదిలేస్తున్నా.
3 రూపాయలు బిల్లు వచ్చింది. ఇల్లు ఒకటి రిపేర్ చేసుకుంటా కరెంటుది. అయితే నేను ఈ 1173 రూపాయలకి నాకు రిసిప్ట్ ఇచ్చిండు, కట్టినట్టు రిసిప్ట్ ఇచ్చిండు. కానీ మరుసటి నెలలో ఆ 73 పోయినది. ఈ 1100 రూపాయలు ప్లస్ రెండో నెలకు వచ్చేవరకు 210 రూపాయలు కలిపి 1310 రూపాయలు కట్టమని నాకు వచ్చింది.
రూపాయలు ఓ మళ్ళీ కట్టమని ఫైన్
కట్టామండి డిపాజిట్.
ఇప్పుడు
దాంట్లో ఏదన్నా వాళ్ళు సింక్రనైజ్లో ఏదైనా తేడా ఉంటే సింక్రనైజ్ చేసుకుని మా అమౌంట్ డిడక్ట్ చేసి ఇస్తారండి. అది యాక్చువల్గా సార్ జరిగిన ప్రాబ్లం కరెక్టే సార్ చెప్పేది. దాని తర్వాత సింక్రనైజింగ్లో మా అమౌంట్ మా తీసేసుకొని మిగతా ఇచ్చేశారు.
కాదుగా. నువ్వు 1100
అది నేను లేను సార్. యాక్చువల్గా ఇది సారు వీళ్ళని బిల్లు తెచ్చినప్పుడు నేను లేను షాప్లో, మా మిస్సెస్ గారు ఉన్నారు, చెప్పారు.
అదేం కాదండి, ఒకవేళ వాళ్ళ మిస్సెస్ ఉందో ఓరు ఉండారు, నేను ఒక అబ్బాయిని ఇచ్చి డబ్బులు కట్టమన్నా సరే, ఎవరైనా సరే ఇచ్చారు రిసిప్ట్ మనకి ఇచ్చినట్టే.
నేను అందుకే అలాంటి నా పేరు షేక్ హసన్వల్లి. నేను రెంటచింతల గ్రామం మిట్టుగుడిపాడు గ్రామంలో మీ సేవా కేంద్రాన్ని నిర్వహించుకుంటూ జీవిస్తున్నాను. ఎక్కడో బొల్లాపల్లి మండలం నాగులవరం సెంటర్లో ఒక ఫేక్ అడంగల్ సర్టిఫికేట్ అని వచ్చిందని చెప్పేసి నన్ను 10వ తారీఖు స్థానిక తహసీల్దార్ గారు జేసీ గారి ఆదేశాల మేరకు నాపై క్రిమినల్ కేసు పెట్టారు. యాక్చువల్గా ఆ సర్టిఫికేట్ నేను తీసుకోవడం కానీ రికార్డులో కానీ నా పేరు మీద రావడం కానీ ఎక్కడా జరగలేదు. కానీ కావాలని దురుద్దేశంగా అధికారులు.
జనవరి 2010న రెంటచింతల ఎంఆర్ఓగా పదవి బాధ్యతలు చేకూర్చాను. జనవరి నుంచి గ్రామ సభలు ఏర్పాటు చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ప్రతి గ్రామ సభకు పోతే ఫస్ట్ ఫస్ట్ చెప్పేది ఎస్టీ ఎస్సీ వాళ్ళు ఆధార్.
గురజాల డివిజన్లోని రెంటచింతల మండలంలో రెంటచింతల్లో ఉన్నటువంటి హసన్ అలీ అనే అతను మీ సేవ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. అంటే గత కొంతకాలంగా అతని మీద కొన్ని ప్రజల నుంచి కానీ ఈ సర్వీసెస్ ఇచ్చే దానిలో కూడా రకరకాలుగా ప్రజలను ఇబ్బంది చేస్తున్నట్టు, ఎక్కువ రేట్లు వసూలు చేస్తున్నట్టు అనేక కంప్లైంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల బోగస్ పట్టాదారు పాస్ పుస్తకాలు, తర్వాత ఈ గ్రామ స్థాయిలో చేసేటువంటి మీ సేవ సర్వీసెస్లో ఈ మీ సేవ కియోస్క్ ఆపరేటర్స్ చేసే దానిలో ఒక ఐడి నెంబరు ఒక సెంటర్కి ఇచ్చిన దాన్ని ఇంకొక సెంటర్ ద్వారాగా జనరేట్ చేసి తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చారని గతంలో ఈ వినుకొండ పట్టాదారు పాస్బుక్ల స్కామ్లో ఈ రెంటచింతల
ఫ్రీగా చెప్పండి. పేరు సొన్న సింగ్, సిఎంఆర్ డిస్ట్రిక్ట్ మేనేజర్. ఈ గుంటూరులో 2009 నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ స్టేషనరీ డిస్పాచ్కి సంబంధించినటువంటి చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడ రావడం జరిగింది. అయితే డిస్పాచ్ సంబంధించిన మిట్టగుడిపాడు సెంటర్ సంబంధించిన సిరీస్ ఉన్నది. రెండో సిరీస్ మోజపాడు అటాచ్ చేసినటువంటి సిరీస్ ఇక్కడ ఉన్నది. ఓకే, రెండో సిరీస్ ఎక్కడికి పోయింది అంటే మోజపాడన పోవాలి, లేదా కారంపూడి కూడా ఆ ప్రాంతాలు పోవాలి. కాబట్టి మేము అలాట్ చేసినటువంటి సిరీస్ 100% ఎవరైతే పంపించారో వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. Okay, right sir.